ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి. ఈరోజు ఏం చెప్తాను అనుకుంటున్నారు కదా, మరి దిష్టి పరిహారమే చెబుతానండి. చెబుతున్నాను కదా, అందరికీ నచ్చుతుంది కదా. మరి చాలామంది అడుగుతున్నారు, ఇంటికి వచ్చి అడుగుతున్నారు, ఫోన్ చేసి అడుగుతున్నారు, కామెంట్ రూపంలో కూడా చాలామంది అడుగుతున్నారు. అలాగే మీకు ఏదన్నా సందేహం ఉన్నది అనుకోండి, కామెంట్ రూపంలో అడగండి, మీకు తప్పకుండా దానికి నేను పరిష్కారం చెబుతాను. ఎందుకంటే నేను ఏ పుస్తకంలోని చదివి కాదు, దీనివల్ల నాకు ఈ వీడియోలు ఏమి నాకు వైరల్ అయిపోయి నాకు ఏది కలిసి వచ్చా అంతకన్నా కాదు. ఒకటేనండి, పెద్దవాళ్ళు చెప్పేవారు, చేసేవారు, చూసాను, నేను చేశాను. ఇప్పటికీ మా ఇంట్లో ఏదన్నా సమస్య వస్తే నేను చేసుకుంటాను, అది మాత్రమే చెప్పగలను. ఏ పుస్తకంలోని చదివి కాదు, మరి ఇది ఎక్కడ నేను విని కాదు. ఎప్పుడో పూర్వం మా పెద్దమ్మలో, మా చిన్నమ్మలో, మా అమ్మ, మా అత్తయ్యలో వీళ్ళందరూ పెద్ద కుటుంబం తెలుసు. మరి అలాగా అడిగి మరి చీకటి చోటనాళ్ళు వచ్చి కూడా మరి పరిహారం చేసి వెళ్ళేవారు. అవన్నీ గుర్తుకుండి సరేలే పూర్వం ఇలా చేసుకునేవారు, పూర్వం ఈ సంఘటన ఇలా మర్చిపోకూడదని చెప్పాలని మరి ఎవరన్నా ఇలా చెబుతున్నారో లేదో ఈ వీడియోల్లో నాకు తెలియదు, నాకు తెలిసింది చెబుతున్నాను. చాలా మట్టికి పరిహారాలు చేసుకోమని. మరి మీరు ఎక్కడికన్నా బయటికి వెళ్తే దిష్టి ఎలా ఉంటుంది, మీకు దిష్టి తగులుతుందంటే ఏ ఫంక్షన్ కన్నా వెళ్ళినప్పుడు దిష్టి తగులుతుందంటే ఎలాగ వెళ్ళాలి, ఏం చెయ్యాలి, వచ్చిన తర్వాత ఎలా చేయించు చేసుకోవాలి, మనకున్న దిష్టి పోవాలి అంటే ఎలాగ తెలుస్తుంది, ఇవన్నీ మీకు వివరంగా నేను వీడియోలు పెట్టాను. చూస్తున్నాను, నా వీడియోలు చెక్ చేస్తే అందులో దాని వివరణ అంతా ఉంటుంది. పిల్లలకి చెబుతున్నాను, పెద్దవాళ్ళకి చెబుతున్నాను. మరి పిల్లలకి మూడో నెలలు దాటిన కాడి నుంచి నాలుగో నెల సరి నెల, ఆరో నెల సరి నెల సరి నెల, ఎనిమిదో నెల సరి నెల, పదో నెల సరి నెల అంటారు. సరిలంటే పదకొండు సరికాదు, తొమ్మిది సరికాదు, అలాగే ఏడు సరికాదు, ఐదు సరికాదనమాట. ఎప్పుడు కూడా మూడు మూడు సరైంది కదా, నాలుగు నాలుగు సరైంది కదా, సమానమైంది కదా సరి నెలలో. అప్పుడు ఏం తేడాలు వస్తాయి, ఆ తేడా వచ్చినప్పుడు మనం ఏం చేయాలనేది కూడా నేను వీడియోలో చెప్పడం జరిగింది. ఆ టైంలో తేడాలు వచ్చిన దానికి ఏమంటారు, బాలసిన్ని అంటారు. ఆ బాలసిన్ని అంటే ఎలా పోతుంది, ఎలా పరిహారం దానికి పరిహార పరిష్కారం చేసుకోవాలి అని కూడా నేను చెప్పాను, పెట్టాను వీడియో. మీకు ఎవరికన్నా అవసరమైతే చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. మీరు చూసినప్పుడు ఒక లైక్ చేస్తే ఇంకో పది మందికి వెళ్తుంది. వాళ్ళకు కూడా ఎవరికన్నా అవసరం ఉంటే చేసుకుంటారు కదా. ఆ రకంగా కూడా మీరు వారికి సహాయపడ్డట్టు. మనకు మనకు తెలియకుండానే మనం చేసే పనుల్లో కొంత పుణ్యం వచ్చేస్తుందండి. తప్పకుండా ఒక సహాయం చేసిన వారు అయిపోతారు. మీ సహాయం మరి వాళ్ళకి ఎంతో కొంత నిలబెట్టేస్తుంది కదండి. మరి మీ మీ యొక్క సహాయం వాళ్ళకి జీవనాధారం అయిపోతుంది కదా. అలాంటిది కూడా జరుగుతుంది. చిన్నదేమా మనం చేసింది వారికి పెద్ద అండ అయిపోతుంది. అలాగా మనం తెలి ఇప్పుడు లైక్స్ ఎత్తి మీకు డబ్బులు ఖర్చు అవుతాయేమో మరి నాకైతే తెలీదు. డబ్బులు ఖర్చు అయ్యే పని ఎవరు చేయలేరు కదండి. ఒకరికి డబ్బులు ఖర్చు పెట్టి వద్దు, మీకు ఏ ఖర్చు లేదు, లైకే కదా చేయవలసింది. ఈ లైక్ని ఇలా నొక్కారే అనుకోండి, ఏముంది, ఇంకో పది మంది ఇరవై మందికి వెళ్తుందంట. అందులో నచ్చిన వారు అలాగే చేస్తారు కదా. అలాగా వెళ్ళడం వల్ల ఇప్పుడు చెప్పేదానికి నాకు ఒక రకం భగవంతుడు ఇచ్చిన గౌరవం, మీరు ఇచ్చిన ఆశీర్వాదం అవుతుంది కదా. మీరు ఇచ్చిన గౌరవం భగవంతుడు ఇచ్చిన ఆశీర్వాదం అవుతుంది. అలాగే మీరు చేసిన పుణ్యం చూడండి ఎంతమందికో మీకు ఇది తెలిసింది, అర్థమైంది. మీకులాగే అలా కావాలనుకున్న వాళ్ళు ఉంటారు. అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది కదా, మీరు ఒక్క లైక్ చేయటం వల్ల వాళ్ళకి వెళ్ళింది కదా. కొంచెం ఎందుకు చెబుతున్నానంటే నా వీడియోలు చూసేసి నాకు చేసేయమని మీకు చెప్పట్లేదు. మీరు ఎవరి వీడియో చూసినా వారి వీడియో నచ్చి మీరు చూస్తారు కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ నచ్చితే చేసుకోండి. నేను చెప్పేది ఏంటంటే పెద్దవాళ్ళు చెప్పేవి నేను చెబుతున్నాను. నేను దిష్టి పరిహారాలు చెప్తే చక్కగా చూస్తున్నారు. ఇందులో మాయా మంత్రం కానీ, ఇది చేస్తే తప్పు కానీ, అది చేస్తే పాపం కానీ ఏమీ దోషం లేదండి. నేను చెప్పేది ఎవరన్నా ఇప్పుడు నేనే పక్కన ఉన్నాను అనుకోండి, మీకు ఎవరికన్నా ఇలాంటి పరిహారం జరగాలి, నేనే వచ్చి తిట్టి తీసేస్తాను, దిష్టి తీసేస్తాను. అదేమీ తప్పు కాదు. పిల్లలకు వచ్చిన పెద్దవాళ్ళది బాధ్యత చెయ్యాలి, తప్పేం కాదు. దానివల్ల దిష్టి పోతుంది. మరి దిష్టి అనేది ఎలా వస్తుంది అనేది నేను చెప్పడం జరిగింది. ఇప్పుడు పిల్లలు ఉన్నారనుకోండి, పెద్దవాళ్ళు ఉన్నారనుకో, ఎవరికైనా వస్తుంది. ఇది మానవ మనుగడకు ఒక్కదానికి దిష్టి, ఈ ఒక స్వార్థం, మరి ఒక పీడలో పిశాసులు అన్నీ మనకి మాత్రమే, మానవులకి మాత్రమే. మన వల్ల ఒకరికి, ఒకరి వల్ల మనకి తప్ప ఏ జంతువుకి, ఏ చెట్టుకి, ఏ పుట్టకి లేదు ఇది. ఇప్పుడు చెట్లు కూడా దిష్టి తీసేసుకుంటాయి మన దిష్టి. జంతువులు కూడా మనకు వచ్చిన దిష్టి, మనకున్న దోషాలు తీసేసుకుంటాయి. జంతువులు కానీ చెట్లు కానీ అవి తీసుకుంటాయి తప్ప వాటికి ఈ దిష్టి అనే ప్రభావమే లేదండి వాటికి, చెట్లకి కానీ జంతువులకు కానీ. మరి ఏముందండి, ఇప్పుడు మీరు ఎక్కడికో వెళ్ళారు, ఏ బండి మీద పడిపోయారో లేకపోతే ఏదో కొంచెం స్లిప్ అయ్యింది ఇలా పడేనా అంటారు కదా. ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో వాళ్ళు ఉంటారు కదా, చిన్నపిల్లల చేత అయితే ఎలాగా చేయించుకోము మనం, బాగా చిన్నపిల్లలు, భార్య ఉంటారు, భర్త, ఇంకా ఎవరన్నా ఉన్నారనుకోండి, ఏముంది ఇంత పెరుగన్నం, ఆ పెరుగన్నం మీద ఇంత బెల్లం మొక్క పెట్టి ఏదన్నా చిన్న ప్లేట్లో, కాగితం ప్లేట్లో పెట్టి ఆయనకి సాయంత్రం దిష్టి తీసేసి ఏమన్నా తిని జంతువులు తిని ఉంటాయి కదా, వారిని రోడ్డు వారిని ఎక్కడో ఏ కుక్కలో నక్కలో పిల్లలో పందులో తింటాయి, అలాంటి చోట పెట్టేయండి. ఈ మీకు ఈయనకు వచ్చిన దిష్టి, ఈయనకు వచ్చినది ఏమన్నా పేడుంటే అవి అవి తీసేసుకుంటాయి, వెళ్ళిపోతుందండి.
వెళ్ళిపోతుంది. అలానే మన ఇంటి ముందు మొక్కలున్నా కూడా చెప్పాను, అవి మళ్ళీ నేను ప్రత్యేకంగా చెప్తాను, ఎందుకంటే దాని గురించి చెప్తే చాలా ఉంటుంది, లేకపోతే ఎక్కువైపోతుంది. ఇప్పుడు పెద్దవారికి మరి ఏడు ఎనిమిది సంవత్సరాల్లో, అది పది సంవత్సరాల్లో పిల్లలకి బాగా మామూలుగా పెద్దవారికి చెబుతాను. మరి చాలా చెప్పాను నేను, మీరు ఎక్కడికన్నా వెళ్తే ఎలాగా, వచ్చిన తర్వాత ఎలాగా అనేది. ఇప్పుడు పెద్దవారే ఉన్నారనుకోండి, ఆడవాళ్ళైనా మగవారైనా, వాళ్ళకి నిద్ర పట్టట్లేదు, చికాకుగా ఉంటుంది, పడుకునేటప్పటికి కునుకు పడద్దు, అందులో మెలకు వచ్చేస్తుంది, ఏదో కలత నిద్రగా ఉంటుంది, ఏదో పీడకలల కింద ఉంటుంది, ఏదో భయం భయం కింద ఉంటుంది, రాత్రంతా నిద్ర పట్టలేదు, ఏంటో రెండు రోజుల నుంచి ఇలాగే ఉంటుంది అనే సిచ్యువేషన్ ఎవరికన్నా వస్తుంది కదా, వస్తుందా? అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఒక నిమ్మ పండు తెచ్చుకోండి, మచ్చలు ఉన్నదే వద్దు, ఒళ్ళు పోయింది వద్దు, మంచి తాజా నిమ్మకాయ ఉండాలి. ఆ నిమ్మకాయ తెచ్చుకుని కడిగేసి పసుపులో ఇలా ఇలా దొల్లించేయండి. పసుపులో దట్టంగా పట్టేసుకుంటుంది పసుపు, మనం కాయకి రాస్తే అంటుకోదు, అందుకను కాయని పసుపులో ఇలా ఇలా దొల్లించారనుకో ఆ తడికాయ చక్కగా అంటుకుంటుంది. మళ్ళీ కుంకుమలోని ఇలా మూడు పక్కల పెట్టేటప్పుడు మనం బొట్లు పెట్టినట్టుగా వచ్చేస్తుంది, దట్టంగా అంటుకుంటుంది. అదొక కాగితంలో పొట్లం కట్టండి. పొట్లం కట్టేసుకుని మీరు సాయంత్రం పడుకునేటప్పుడు మీ దిండు కింద పెట్టుకోండి. దిండు కింద పెట్టుకుని పడుకున్నారనుకోండి, మీరు రెండు రోజుల నుంచో మూడు రోజుల నుంచి కలత నిద్రే, పీడకల్లో భయం భయం కింద ఉన్న ఆందోళన ఏమీ ఉండదు, హాయిగా నిద్ర పట్టేస్తుంది. ఒకవేళ అలా నిద్ర పట్టలేదు అనుకోండి, నన్ను అడగండి, నిద్ర పట్టేస్తుంది చక్కగా, మీకు ఇంక ఏ కలత ఏమీ అనిపించదు, భయం కానీ ఏమి ఉండదు. ఈ రెండు మూడు రోజుల నుంచి లేని నిద్ర మనకు నిద్ర పట్టేస్తుంది. అప్పుడు ఏం చేయాలి? నిద్ర పట్టేసింది పడుకున్నారా పొద్దుటగా అమ్మయ్య అనుకుని మీరు రెండు చేతులు నలుపుకొని చూసుకుంటారు కదా ఎప్పుడూను. మనం ఈ చేతిలోనే ఉంటుందండి లక్ష్మీదేవి, అన్నీ చేతులతో చేస్తాం కదా. మరి చూసేసుకున్న తర్వాత అప్పుడు తలగడ కింద చేయి పెట్టి తీసుకుని చక్కగా ఆ పొట్లం ఇలా చూసి మీరు ముందెళ్ళి చేయవలసి పని లేచిన తర్వాత ఆ పొట్లం తీసుకుని మీరు ఇలాగా మీరు అరుగు మీద నుంచుంటే ఇలా రోడ్డులు అవి ఇవి ఉంటాయి కదా దారులు, పడేయండి, గరిటె పెట్టేయండి, అంతే, ఏమీ ఉండదు. అంతే, చక్కగా అక్కడతోటి మీకు మర్నాడు నుంచి ఏ కలత ఉండదు. ఒకవేళ ఏమన్నా అనిపించింది అనుకోండి, ఇలా మూడు రోజులు చేయండి, ఇంకా అసలు ఏమీ ఉండదు, అసలు అవసరం లేదు. ఒకవేళ మీకు ఇంకా అలాగే ఏ ఆందోళన కింద అనిపించింది అనుకోండి, మూడు రోజులు చేశారనుకో, మూడు నిమ్మకాయలు మనం దిండు కింద పెట్టుకుని నిద్రించడం వల్ల మనలో ఉన్న చీడపీడలను లాగేసుకుంటుంది అనమాట. నిమ్మకాయకి ఇరవై నాలుగు గంటల దిష్టిని కాసేసే శక్తి ఉంటుందంటండి. చక్కగా అంత గొప్ప శక్తివంతమైంది. మన ఇంట్లోనే మనం తెచ్చుకుంటాం వాడుకోనాకి నిమ్మకాయలు కదా, ఆ నిమ్మకాయ తీసేసుకోవచ్చు చక్కగా. లేదు నిమ్మకాయలు తెచ్చుకోవచ్చు, నాలుగు కాయలు తెచ్చుకున్నాము కాయ ఇలాగ మన మన పరిహారాన్ని చేసుకోవచ్చు. అలాగే పిటికెడు ఉప్పు అంటారా, ఉప్పు కూడా ఉంటుంది. ఉప్పు కూడా మనం ఇంట్లో ఎప్పుడూ నిత్యం ఉండాలి.
కళ్ళుప్పు మన ఇంట్లో ఎప్పుడూ ఉండాలి. పిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో ఎప్పుడూ ఉండాలి. ఎందుకంటే పూర్వం అదే కాబట్టి అందరి ఇంట్లోనే ఉండేది. ఇప్పుడు మరి సాల్టే కదా వాడుతున్నారు, అంత కళ్ళుప్పు ఉండదు కాబట్టి ఎవరింట్లో అయినా సరే మీరు పిల్లలు ఉన్నవారా మీకు దిష్టి తగులుతుంది, దిష్టి తీసుకుంటారని కాదు, కానీ కళ్ళుప్పు ఇంట్లో ఉండాలి. మహాలక్ష్మి అన్నమాట. కళ్ళుప్పు ఎప్పుడు నిండుగా మనం ఇంట్లో ఉండటం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లో ఉన్నట్టే తప్పనిసరిగా. ఒకవేళ కళ్ళుప్పు కానీ సాల్ట్ కానీ మీరు వాడుతున్నారనుకోండి, అది దగ్గరికి వచ్చేసింది, ఇంకా అడుక్కి ఇంకా తగ్గిందనుకోండి, అయిపోయింది అనే మాట ఎప్పుడూ అనకూడదు. నిండుకున్నదే అనే మాటే అనాలి. ఉప్పుని అస్సలు అనకూడదు. అలా అనటం వల్ల లక్ష్మీదేవికి అలిగి వెళ్ళిపోతుంది అని అంటారన్నమాట. పూర్వం అలా అనేవారు కాదు. వారు పూర్వం సాయంత్రం సందడితే కూడా ఉప్పు కొట్టు దగ్గర ఇచ్చేవారు కాదండి, తెలుసా మరి. అది కూడా ఉప్పు అని అడిగేవారు కాదు. రుచి ఉందండి, రుచికి వచ్చాను, రుచి ఉందా అని రుచి ఇవ్వండి అని తీసుకునేవారు. ఉప్పు అని కూడా పలికేవారు కాదు. అంటే ఇందులో అది చెబుతున్నానంటే నాకు అవకాశం వచ్చిందని చెప్పేస్తున్నాను. అంటే ఉప్పుకి కూడా అంత శక్తి ఉన్నది అని చెబుతున్నాను. ఇలా పాడేశారు కదా పెద్దవారు చక్కగా. వీరికైతే ఇక్కడికి చక్కగా మీరు ఏదన్నా చూసి వచ్చానా భయం అవుతుందో ఇలా ఉన్నదన్నా కూడా ఇంట్లో నిమ్మకాయ ఉందనుకోండి, చక్కగా తెచ్చుకుని ఇంకా ఏమీ అక్కర్లేదు. నేను ఇందాక అలా చెప్పాను కదా, అలా అలా చేయటానికి అవకాశం ఉన్నప్పుడు లేదు. ఇప్పుడు చక్కగా అది ఇలా కడిగేసుకుని తెచ్చుకుని ఇలా కళ్ళతో చూసి తలగడ కింద పెట్టుకుని పడుకోండి, వద్దన పాడేయండి అంతే. అదే కనుక ఏడెనిమిది సంవత్సరాల పిల్లలు ఉలుక్కు పడుతూ ఉంటారు, భయపడుతూ ఉంటారు. నిద్రలోని రాత్రి తెల్లవారు నిద్రించలేదు ఈ పిల్లడు, లేకపోతే ఈ పిల్ల ఇలాగ ఎందుకు అలా ఉందో, పొద్దున్న సుత్తి పేడుగుట్లాడుతున్నాడు అంటే కొంచెం నీరసంగా ఉంది, ముఖం చిక్కిపోయినట్టుంటే పేడుగుట్లాడుతున్నారు అంటారు. అది గాలి గుణము, దిష్టి దోషం అదా అంటే పెద్దవాళ్ళు చెప్పేసేవారండి అలాగని, అలా అలా తెలిసిపోతుంది కాబట్టి. ఆ పిల్లోడికి కూడా, పిల్లకైనా కూడా మీరు ఏం చేస్తారంటే చక్కగా పిల్లోడు కదా ఓ నిమ్మకాయ దిష్టి తీసేసి నేను చెప్పినట్టుగా కాగితంలో పొట్లం కట్టి తలగడ కిందే పెట్టండి. ఆడు ఆ చంటోడు పడుకునే ప్లేస్లో చక్కగా పాపైనా కానీ పెట్టారనుకోండి, మర్నాడు పొద్దున మళ్ళీ దిష్టి తీసేసి పడేయండి అలాగా. ఆ పిల్లడు కూడా ఇంకేమీ లేదు, హాయిగా నిద్రపోతాడు. ఆ రోజు నిద్రపోతాడు, ఇంక తర్వాత ఇంక పీడకల అనేది ఉండదు. ఈ చెయ్యండి పిల్లలకి, పది సంవత్సరాల్లో పిల్లలకి కానీ పెద్దవారు, ఆడవారు, మగవారు ఎవరైనప్పటికీ కూడా ఇలా చేశారనుకోండి తప్పకుండా ఇది ఉపశమనం అవుతుంది. ఇది ఎవరు మాయలేదు, మంత్రం లేదు, ఇందులో దోషం లేదు, ఏదో చేయకూడదు కాదు, మిమ్మల్ని ఏదో పది రూపాయలు ఖర్చు పెట్టించడానికి అంతకన్నా కాదు. ఇది పెద్దవాళ్ళు చెప్పారు కాబట్టి అత్తయ్యలో, అమ్మలో, పెద్దమ్మలో వీళ్ళందరూ పెద్ద కుటుంబం వారు చేసేవారు. ఎవరన్నా ఇలాగంటే మరి మా మా అత్తయ్య కూడా మా చిన్న అత్తయ్య పెద్ద అత్తయ్య కూడా ఊళ్ళోనే కానీ ఎక్కువగా మా చిన్న అత్తయ్య మాకు అలవాటు. ఏదన్నా అంటే మా అమ్మగారు రమ్మని కబురంపితే వచ్చి అన్నయ్యల కన్నా ఎవరికన్నా అయితే చక్కగా వాళ్ళు వచ్చి తీసి ఇద్దరు వెళ్ళేవారండి ఆ దిష్టి పట్టుకెళ్ళినాక. ఒకళ్ళే వెళ్తే ఆ దిష్టి పట్టుకుని వెళ్తుంటే వెనకాల ఏదో సరిసినట్టు ఏదో పలకరించినట్టు అనిపిస్తుందంట. అందులోకి చీకటి టైం కదా, ఇప్పుడులాగా ఇక్కడలాగా ఇలాగా ఉండదు కదండి పల్లెటూరు, మహా భయం, గుమ్మం దాటి బయటికి రావడానికి భయం. అలాగే ఇంకొకరు తోడెళ్ళి ఇద్దరును ఆ దిష్టి తీసినవి పాడేసి వచ్చేవారు. ఏమీ పెద్ద పెద్ద ఖరీదు కాదండి, ఎర్రగూడు పచ్చగూడు అని, ఎర్రటి నీళ్ళని, మరి ఏంటి ఆ ఏంటి అనేది నేను మరి ఇంకొక వీడియోలో మళ్ళీ చెబుతాను. అవి ఎందుకు తీస్తారనేది చెబితే ఇది కూడా పెద్ద అట్టాసం కాదు, అది చెబుతాను. అది ఒక బ్యాగ్లోనో కవర్లోనో పెట్టుకుని వెళ్ళి పాడేయచ్చు. అది దేనికి ఎలాగ తీస్తారు అనేది కూడా మీకు నేను చెబుతాను. ఇది ఈరోజు పిల్లాడికి, అదే పాప కన్నా బాబు కన్నా పది పది సంవత్సరాల లోపు వాళ్ళకి, ఆడవారైనా పెద్దవారైనా మగవాళ్ళకి ఆడవాళ్ళకి చెప్పాను కదా, చక్కగా చేసుకోండి. చేసుకోవటం అక్కడితో అలాగా పరిష్కారం తప్పకుండా అవుతాయి ఇలాంటివి. మరి చాలా చెబుతున్నాను, నచ్చుతున్నాయి, అడుగుతున్నారు కదా. నిజంగా మీకు ఏదన్నా ఇలాగా అనేటప్పటికి నా కామెంట్ పెట్టండి, తప్పకుండా మీకు నేను రిప్లై చెబుతాను, మరో వీడియో చేసి పెడతాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.